డిసెంబర్ 5, 2025 రాశి ఫలాలు మీ కోసం సిద్ధంగా ఉన్నాయి. వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం గ్రహాలు, నక్షత్రాల కదలిక ఆధారంగా ఈ రోజు 12 రాసుల వారికి ఎలాంటి ఫలితాలు లభిస్తాయో తెలుసుకోండి. కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసిరాగా, మరికొందరు సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ రాశిచక్రం ప్రకారం ఈ రోజు మీ భవిష్యత్తును ఇక్కడ తెలుసుకోండి. రాశి ఫలాలు డిసెంబర్ 5, 2025. వేద జ్యోతిషశాస్త్రంలో మొత్తం 12 రాశిచక్రాలు వివరించబడ్డాయి. గ్రహాలు మరియు నక్షత్రరాశుల కదలిక నుండి జాతకం లెక్కించబడుతుంది. డిసెంబర్ 5, 2025న ఏ రాసులు వారు జాగ్రత్తగా ఉండాలి, ఏ రాసుల వారికి బాగా కలిసి వస్తుందో తెలుసుకుందాం. రాశి ఫలాలు డిసెంబర్ 5, 2025. గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రంలో పేర్కొన్న ప్రతి రాశిచక్రానికి ఒక పాలక గ్రహం ఉంటుంది, ఇది దానిపై గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. జ్యోతిష్య లెక్కల ప్రకారం డిసెంబర్ 5 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభప్రదంగా ఉంటుంది, అయితే కొన్ని రాశిచక్రాలకు ఇది సాధారణ ఫలితాలను ఇస్తుంది. డిసెంబర్ 5, 2025న ఏ రాశికి ప్రయోజనం చేకూరుస్తాయో, ఏ రాశికి ఇబ్బందులు ఉండవచ్చో తెలుసుకోండి. మేషరాశి. ఈరోజు మీరు సంబంధాలు, కెరీర్లో కొంత ఉద్రిక్తతను ఎదుర్కోవలసి ఉంటుంది. విషయాలు అదుపు తప్పే ముందు ప్రేమకు సంబంధించిన ప్రతి సమస్యను పరిష్కరించండి. అధికారిక సవాళ్లు ఉన్నప్పటికీ మీరు వృత్తిపరంగా విజయం సాధిస్తారు. వృషభ రాశి. డబ్బు పరంగా ఈరోజు మీకు శుభదినం. ఈ రోజు తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవడం మానుకోండి. ఈ రోజు మీ శక్తి సృజనాత్మకతను ఆకర్షిస్తుంది, అయితే పనులను ఎంచుకోవడంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారు వ్యక్తిగత ఎదుగుదల మరియు విజయంపై దృష్టి పెట్టడం ప్రారంభించండి. ప్రేమ, కెరీర్ మరియు ఆర్థిక విషయాల్లో అదృష్టం మరియు పురోగతి మీకోసం వేచి ఉంది. మార్పును స్వీకరించండి, సవాళ్లను ఎదుర్కొనండి. కర్కాటక రాశి. ఈరోజు గొప్ప రోజుగా ఉంటుంది. స్పష్టత మరియు ప్రేరణను అందించడానికి నక్షత్రాలు సమలేఖనం చేస్తున్నాయి. డబ్బు పరంగా మీరు కొన్ని శుభవార్తలను కూడా పొందవచ్చు. సింహరాశి. ఈరోజు సింహరాశి వారికి కాస్త గందరగోళంగా ఉంటుంది. మీ కెరీర్లో అనేక పనులు ఉండవచ్చు, వీటిని సకాలంలో పూర్తి చేయడం కష్టం. గుర్తుంచుకోండి, మీరు పరిష్కరించలేని సమస్య ఏదీ లేదు. కన్యరాశి. ఈరోజు మీరు డబ్బును తెలివిగా నిర్వహించండి. ఈ రోజు మీరు అన్ని నిర్ణయాలను జాగ్రత్తగా తీసుకోవాలి. సుదూర సంబంధంలో ఉన్నవారు త్వరలో తమ భాగస్వామిని కలవచ్చు. తులరాశి. ఈరోజు మీరు మార్పులు మరియు ఊహించని ప్రాజెక్టులను స్వీకరించండి. మీ ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించండి. ఎదుగుదలకు కొత్త అవకాశాలు మరియు మార్గాలను అన్లాక్ చేయండి. ఈ రోజు వాదనలకు దూరంగా ఉండండి. ఆర్థిక విషయాలపై ఒక కన్నేసి ఉంచండి. వృశ్చిక రాశి. సవాళ్లను పూర్తి ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొంటారు. ఈ రోజు అవకాశాలను వదులుకోవద్దు. రోజువారీ డిమాండ్లతో వ్యవహరించేటప్పుడు మీ దీర్ఘకాలిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ధనుస్సు రాశి. రోజులో శక్తిని సమర్థవంతంగా ఉపయోగించుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ రోజు అవకాశాలతో నిండిన రోజు. వ్యక్తిగత ఎదుగుదల మరియు కొత్త సమావేశాలపై దృష్టి పెట్టడం మంచిది. మకర రాశి. మకర రాశి ప్రజలకు ఆసక్తికరమైన రోజుగా ఉంటుంది. కొత్త అవకాశాలను అన్లాక్ చేయండి, మార్పును స్వీకరించండి. ఆశ్చర్యం మీకోసం వేచి ఉంది. ఓపెన్ మైండే కొత్త అవకాశాలను తెస్తుంది. కుంభరాశి. గణనీయమైన ఎదుగుదల యొక్క అవకాశం ఈ రోజు మీ తలుపు తట్టవచ్చు.
అందువల్ల ఏదైనా పెద్ద పెట్టుబడి ఆలోచనాత్మకంగా చేయండి. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. మీన రాశి సానుకూల రోజుగా ఉంటుంది. కొంతమంది తమ తల్లిదండ్రులతో వారి సంబంధానికి పూర్తి మద్దతు పొందవచ్చు. మీ మానసిక ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి, ఎక్కువ ఒత్తిడి తీసుకోవద్దు. పాత పెట్టుబడి లాభాలకు దారితీస్తుంది. ఈ డిసెంబర్ 5, 2025 రాశి ఫలాల ఆధారంగా మీ రోజును ప్లాన్ చేసుకోండి. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోండి. ప్రతి రాశికి ప్రత్యేకమైన ఫలితాలు ఉన్నాయి, కాబట్టి జాగ్రత్తగా ముందుకు సాగండి. శుభం కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.